భారతరత్నం నేషనల్ పార్టీ విలేకరుల సమావేశంలో ఈ రోజున భారతరత్నం పార్టీ నుంచి ముగ్గురికి అపాయింట్మెంట్ ఇవ్వటమైనది. శంకర్ గారు ఆదేశాల మేరకు జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ అశోక్ రాజ్ గారి ఆధ్వర్యంలో ఎస్కే ఆశా, సతీష్, మధుసూదన్ గారికి ఈరోజు అపాయింట్మెంట్ ఇవ్వటమైనది. మీరు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి ఇప్పటి వరకు ఎంతమందిని నియమించబడి ఉన్నారు? ఈరోజు ఎంతమందికి అపాయింట్మెంట్ ఇస్తున్నారు? మీ యొక్క విధి విధానాలు చెప్పాలని కోరుతున్నాం సార్.
నమస్కారం. నా పేరు గౌతమ్ కౌశిక్, తెలంగాణ స్టేట్ భారతరత్నం నేషనల్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ని. ఇక్కడ ఈరోజు ముగ్గురు కొత్తగా జాయిన్ అవుతున్నారు. State Telangana state president Ashok Raj ఆధ్వర్యంలో భారతీయ భారతరత్నం నేషనల్ పార్టీ ప్రెసిడెంట్ శంకర్ గారు ఆయన ఆదేశాల కొరకు ఈరోజు ముగ్గురు జాయిన్ అవుతున్నారు. ఈ శుభ సందర్భంలో మేము ప్రెస్కి రిలీజ్ చేస్తున్నాము వాళ్ళ పేర్లు. మొదటగా షేక్ ఆషా అనే సిటీ ప్రెసిడెంట్ నర్సరావుపేట్ భారతరత్నం నేషనల్ పార్టీకి ఎంపికయ్యారు. ఆమెని భారతరత్నం నేషనల్ పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాము. తర్వాత జి సతీష్ కుమార్ గారు జనగాం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఎంపికయ్యారు. భారతరత్నం నేషనల్ పార్టీ తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. తర్వాత మూడోది పి మధుసూదన్ రావు గారు, ఆయన ఇబ్రహీంపట్నం తెలంగాణ స్టేట్ ఇబ్రహీంపట్నంకి ప్రెసిడెంట్గా ఎంపికయ్యారు. ఈ ముగ్గురు జాతీయ అధ్యక్ష శంకర్రావు గారు ఆదేశాల కొరకు ఎంపికయ్యారు. ప్లస్ అదే విధంగా మన ప్రెసిడెంట్ తెలంగాణ స్టేట్ అశోక్ రాజ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు సభ జరుగుతుంది.
వీళ్ళందరికీ భారతరత్నం నేషనల్ పార్టీ తరఫున శుభాకాంక్షలు చెప్తున్నాము.
నమస్తే మేడం, మరి మీరు ఏ జిల్లా నుంచి మరి భారతరత్నం పార్టీ నుంచి నిలబడ్డారు? మీకు ఇచ్చిన పదవి ఏంటి? మీరు ఇదివరకు గతంలో ఏమైనా చేసిన అనుభవం ఉందా? మరి విధి విధానాల్లో ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఉన్నారు? మరి ఇప్పుడు మీ ఏపీలో కూడా కొత్తగా ఒక వ్యాధి అనేది వచ్చింది. మరి మీ దీని సందేశం మీరు భారతరత్నం నుంచి మీరు ప్రజలకు ఏమేమి తలుచుకున్నారో చెప్పాలి మేడం.
అందరికీ మీడియా మిత్రులకి, అలాగే మన భారతరత్న పార్టీ అధ్యక్షులైన అశోక్ కుమార్ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలండి. నేను భారతరత్న నేషనల్ పార్టీలో నరసరావుపేట ప్రెసిడెంట్గా ఎన్నుకోబ ఎన్నుకోబడ్డాను. అయితే ఈ పార్టీ తరఫున నేను బడుగు బలహీన వర్గాలు, అలాగే మన పేదలైన ఆడవాళ్ళకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన దానివల్ల దీని దీని గురించి నేను ప్రతి ఒక్క ఆడ మహిళకు కానీ, బడుగు బలహీన వర్గాల మహిళలకు కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీ మహిళలకు కానీ ప్రతి ఒక్కళ్ళకి మన భారతరత్న పార్టీ ద్వారా వాళ్ళకి ఎటువంటి సేవలు మనం అందగలుగుతామో, ఇవ్వగలుగుతామో, ఇంకా ఇవ్వవలసిన ఉన్నవి కూడా మనం చూసి చేద్దామని చెప్పి మన పార్టీ ద్వారా నేను ముందుకు నడవాలని, ప్రతి దాంట్లోనూ ముందుండి వాళ్ళకి రక్షణగా అన్ని అన్ని అవకాశాలు అందించాలని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. అలాగే గతంలో కూడా నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో వార్డు నెంబర్గా మన ఎనుకొండలో నేను వైస్ ప్రెసిడెంట్గా కూడా చేశానండి. అయితే అప్పుడు కూడా నేను చాలా మందికి ఎస్సీ ఎస్టీ మహిళలకు కానీ, పేద పేద పిల్లలకు కానీ, తల్లిదండ్రులు లేని పిల్లలకు కానీ, వాళ్ళకి ఎస్టీ పిల్లల్లో చదువు మీద ఆసక్తి ఉండి చదువుకోలేని వాళ్ళ పిల్లలకు కూడా చాలా సహకారం, అంటే నాకు తోచినంత సహకారం నేను మామూలుగా ఇవ్వగలిగాను. అలాగే ఈ పార్టీ తరపున కూడా నేను చాలా మందికి ఇలాగే ప్రతి దాంట్లోనూ ఉండి ఇంకా సేవలు అందించాలని చెప్పేసి మన పార్టీ తరపున అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి చాలా మందికి నేను తెలియజేయాలనుకుంటున్నాను. మనకి ఇలాగే ఆశీర్వాదాన్ని అందించి ప్రతి ఒక్కళ్ళు మనకు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చెప్పండి.
బర్డ్ ఫుల్ అని చెప్పేసి కొత్త వ్యాధి ఒకటి వచ్చిందండి. అది ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి మనం చికెన్ తినే తినకూడదు అని మనకు గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు అందరూ దాని ప్రకారం నడుచుకొని కొన్ని రోజుల పాటు దీన్ని తినకుండా వ్యాధి బారిన పడకుండా మమ్మల్ని మేము రక్షించుకోవాలని చెప్పేసి ఈ సందేశాన్ని మేము పది మందికి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
నమస్తే సార్, మరి మీరు రంగారెడ్డి జిల్లా నుంచి నియమించబడ్డారు. మరి గతంలో మీకు ఏమైనా అనుభవం ఉందా? యూత్ని మరి ఏ విధంగా ముందుకు నడిపించాలని ఉన్నది? మరి బడుగు బలహీన వర్గాల వారిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ఉన్నది? భారతరత్నం పార్టీలో మీరు చేరారు. ఈ పార్టీని విధి విధానాలు మరి మీకు అశోక్ రాజు గారు చెప్పుంటారు. మరి దాని విధంగా మీరు ఏ విధంగా ముందుకు పోవాలనుకుంటున్నారో చెప్పండి సార్.
నా పేరు మధుసూదన్ రావు. నేను ఇంతకుముందు ప్రజాసేవ ఆర్గనైజేషన్ అనే ఒక సంస్థను అధ్యక్షుడిగా ఉన్నాను. దాని ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాము. మేము అంగవికలులు, అంధ విద్యార్థులు మరియు వృద్ధాశ్రమాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించి ముందుకెళ్తున్నాను. ఈ సందర్భంగా నేను భారతరత్న పార్టీలో నాకు ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా నా శాయశక్తుల ఈ భారతరత్న పార్టీకి కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. చెప్పాలంటే దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చేయడానికి నూతన పార్టీ ఆవిర్భావం జరగడం, అందులో నేను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాను. ఆ దిశగా ప్రజలందరికీ కూడా ఏ సమస్య ఉన్నా ముందుండి వాటిని నడిపిస్తానని నేను ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షుల వారికి, పార్టీకి కూడా నా యొక్క కృషి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తున్నాను.
మీరు భారతరత్నం పార్టీ నుంచి ఈరోజు ఉత్తర్వులు తీసుకున్నారు. మరి విధి విధానాల గురించి, మరి మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు, ఏ జిల్లాలో ఏ పోస్టు చేస్తున్నారు, మీరు కొద్దిగా వివరంగా చెప్పాలని కోరుతున్నాం సార్.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారములు. భారతరత్నం నేషనల్ పార్టీ వ్యవస్థాపకులు ఎస్ శంకర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎల్ ఎస్ అశోక్ రాజు గారికి స్పెషల్లీ thanks చెప్తున్నాను. జి సతీష్ కుమార్ అని నేను నాకు ఎల్ అశోక్ రాజు గారు జనగాం డిస్ట్రిక్ట్ నుంచి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే అందరికీ నాతో పాటు ఉన్న మిత్రులకి, మన ప్రెసిడెంట్ గారికి చాలా చాలా ధన్యవాదములు.
జనగాం ఏరియాలో మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ పోటీ పోటీ మీద ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు భారతరత్నం పార్టీని ప్రజల వద్దకు ఏ విధంగా తీసుకుపోవాలనుకుంటున్నారు, వాళ్ళని ఏ విధంగా మీ వైపు మలుచుకొని మీ యొక్క పార్టీ యొక్క విధానం ద్వారా మీరు ఏ విధంగా ముందుకు పోవాలనుకుంటున్నారో చెప్పండి సార్.
ఇప్పుడున్న రాజకీయంలో ఎవ్వరు కరెక్ట్గా ప్రజలని ఉద్దేశించి వాళ్ళకి ఇది చేయాలనేది ఎవ్వరు లేరు. ఏమున్నా కూడా వాళ్ళ పదవుల కోసం కొట్లాడుతున్నారు తప్పించి ప్రజలకి ఒక న్యాయం చేయాలి, వాళ్ళకి ఎలాగైనా పైకి తీసుకోవాలి, పేదరికం నిర్మూలన చేయాలి, స్టడీ పరంగా కానీ వాళ్ళ జాబ్స్ పరంగా కానీ ఏ పరంగా డెవలప్మెంట్ పరంగా కానీ ఎవరు చూడట్లేదు. వాళ్ళు చూసేది ఏదో పదవి కోసం చూస్తున్నారు తప్పించి ఏ పరంగా జనాలకి ఉపయోగం చేసేది ఏం చేయట్లేదు వాళ్ళు. అందుకే నేను భారత పార్టీ తరఫు నుంచి నా నా వంతు కృషి చేసి జనాలకి జనాల జనాల వద్ద వెళ్ళి వాళ్ళది ప్రాబ్లం అంటే తెలుసుకొని నా వంతు నాకు కృషి చేసి రేపటి నాడు మంచి ఒక స్థాయికి ఉన్నత పేదరికం లేకుండా చూడడానికి నేను భారతరత్నం నేషనల్ పార్టీ తరఫున చేస్తున్నాను. నేషనల్ పార్టీ తరఫున మా ఫ్రెండ్ సందీప్ సందీప్ గాని సందీప్ గారి ఆధ్వర్యం నేతృత్వంలో నేను జాయిన్ కావడం జరిగింది.
సైలెంట్.
మా ఫ్రెండ్ సందీప్ గారి ఇన్స్పిరేషన్స్ అని ఈ భారతరత్న భారతరత్నం పార్టీలో జాయిన్ కావడం జరిగింది. నా నా ఇన్స్పిరేషన్ మా ఫ్రెండ్.
సార్, ఒక కవిగా, రచయితగా, ఒక డైరెక్టర్గా మీకు అనుభవం ఉంది.
హీరోగా
భారతరత్న పార్టీ నుంచి మీరు తీసుకున్నారు లాస్ట్ మంత్ కూడా. మరి ఈ విధంగా మీ నియోజకవర్గం నుంచి కొత్తగా ఒక క్యాండిడేట్ని కూడా మీరు ఖరారు చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు మీరు ఏం చేస్తున్నారు? మరి అక్కడ బడుగు బలహీన పేద వర్గానికి మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారో చెప్పండి.
ముందుగా పార్టీలో చేరిన కొత్త అభ్యర్థులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇబ్రహీంపట్నం నుంచి మధుసూదన్ రావు గారికి, ఇక్కడ తర్వాత షేఖా షా గారు నరసరావుపేట నుంచి, తర్వాత సతీష్ కుమార్ జనగాం డిస్టిక్ నుంచి. వీళ్ళు చేరినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఇప్పుడు సమాజంలో జరుగుతున్న అవినీతి పట్ల, సమాజంలో జరుగుతున్న వ్యవస్థ సరిగ్గా లేదు. వ్యవస్థ ఎట్లా ఉందంటే అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పుడున్న వ్యవస్థను మార్చాలంటే కొత్త పార్టీ రావాలి, భారతరత్నం పార్టీ రావాలి. భారతరత్న పార్టీ నుంచి మేము కొన్ని వేల మంది సైనికులుగా మారుతున్నాము. మేమందరము మాలో మేము మీటింగ్స్ పెట్టుకొని ఈ ప్రజా సమస్యలపైన మేము ఎట్లా చేస్తే బాగుంటుంది, దీన్ని ఎట్లా ఆకలి చావులు ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి, తర్వాత ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. మనకి సరైన హాస్పిటల్స్ లేవు, సరైన విద్య లేదు, ఏది సరిగ్గా లేదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కాబట్టి మేము పెద్దపీట చేసేది కేవలము బడుగు బలహీన ప్రజల నుంచి పేదవాళ్ళకి సరైన అన్నీ రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఒక విషయం ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ చాలా మదంతో ఉన్నది. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలు మొత్తం బూటక రాజకీయ వ్యవస్థలు. ఆ రాజకీయ వ్యవస్థను తరిమి కొట్టి కొత్త రకమైన రాజకీయ వ్యవస్థను స్థాపించాలి. స్థాపించే టైం వచ్చింది మనకి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు చెప్పినట్లు ఆకలి చావులు, పేదరికం ఉంది. ఈ నిర్మూలన పట్ల మా కమిటీ మేము మీటింగ్స్ పెట్టుకొని దాని గురించి చర్చిస్తున్నాము. త్వరలో త్వరలోనే ఆఫీసు పెట్టి ఇంకొంచెం ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తామని అనుకుంటున్నాము.
వినుకొండలో మన మాచర్ల మోహన్ రావు గారి వైస్ టౌన్ ప్రెసిడెంట్గా, అలాగే వైస్ ప్రెసిడెంట్గా కుమార్ గారి ఆధ్వర్యంలో నేను మన భారతరత్న నేషనల్ పార్టీలోకి నరసరావుపేట టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నికవటం జరిగింది సార్.
సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా నేను చెప్పడం ఏంటంటే, మన భారతరత్నం పార్టీ తరఫున ఈ రోజున సందేశం ఇస్తున్న ప్రజలందరికీ, ఇప్పుడు కొత్తగా బర్డ్ ఫ్లూ అనే వ్యాధి మొదలైంది.
దయచేసి ప్రజలు గమనించాలి, స్టార్టింగ్లోనే మనం ఏదైనా కానీ పూర్తిగా నిర్మూలించాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చికెన్ మానేయాలి. దానికోసం మనం ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి, దయచేసి గమనించండి, అందరూ కూడా చికెన్ తినడం మానేయండి.
గుడ్ ఈవినింగ్ మేడం, మీరు ఒక సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి యాక్టింగ్ చేస్తున్నారు. అదేవిధంగా మైనారిటీ మహిళా సెల్ విభాగం నుంచి మీరు చేస్తూ ఉన్నారు పదవి. ఇప్పటి వరకు ఏం చేశారు? మరి మహిళల్ని ఏ విధంగా ముందంజ తీసుకుపోవాలని భారతరత్నం పార్టీ నుంచి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మరి అదేవిధంగా బర్డ్ ఫ్లూ గురించి మీరు ఏమైనా సందేశం ఇస్తారా? భారతరత్నం పార్టీ నుంచి ప్రజలకు ఏ విధంగా అవేర్నెస్ చేయాలనుకుంటున్నారు కొంచెం చెప్పండి.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు అపాయింట్మెంట్ అయిన అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే భారతరత్న నేషనల్ పార్టీ అని వాళ్ళు పెట్టిందే ఒక మంచి పార్టీ. ఎందుకంటే ప్రతి చాలా మంది మన పార్టీలో రావాలనుకుంటాము, కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు పిలుచుకుంటారు, తర్వాత వాళ్ళని లెక్క అనేది కూడా చేయరు. అది మేము చాలాసార్లు చూస్తున్నాం. చాలా మంది వాళ్ళు అయిన తర్వాత ఎంపీలు కానీ మంత్రుల దగ్గర కానీ మనం వాళ్ళ ప్రాబ్లం తీసుకెళ్ళినా ఈ రోజు ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు కరెక్ట్గా మనకి ఫాలో అవుతారు తప్ప తర్వాత వెళ్ళినప్పుడు వాళ్ళ చుట్టూ ఉన్న మెంబర్స్ తప్ప మేము ఎవరిని కలవలేము. సో వాళ్ళు మన ముందుకు వచ్చే టైంకి మెయిన్ మెంబర్స్ వస్తారు, తర్వాత మనం వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎవ్వరు మనల్ని కల్పించరు. అది మనకు ఆల్రెడీ తెలిసిందే. కానీ భారత నేషనల్ పార్టీ అలా అవ్వదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మేము ఏంటంటే ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలన్నదే ఉంది. సో మేము ఎవ్వరికి వాళ్ళు పేదవాళ్ళైనా మంచి వాళ్ళు, మేము అందరు పేదవాళ్ళే, మేము అందరు మిడిల్ క్లాస్ వాళ్ళే. సో అందరికీ ఈ పార్టీ మాకు ఆహ్వానించింది. సో అలాగే మేము ప్రతి ఒక్కరికి ఆహ్వానించి ఈ పార్టీలో మేము అందరినీ చేర్చుకొని సో మేము ఎలా చేయాలి, సో ఎలా మహిళలకు ఆదుకోవాలి, ఎలా పేదలకు ఆదుకోవాలి ఏంటి అన్నది మా ఈ కాన్సెప్ట్. డెఫినెట్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. అలాగే ఎస్ శంకర్ గారు అండ్ అశోక్ గారు, సో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. సో ఈ రోజు గవర్నమెంట్ చెప్పినట్టుగా చికెన్ తినకూడదు అని చెప్తున్నారు, బర్డ్ ఫ్లూ వచ్చింది అంటున్నారు. సో వాళ్ళ మాట మేము విని సో మేము ఫస్టే దాన్ని స్టాప్ చేస్తే మనం దాన్ని పెంచకుండా ఉంటాము. సో వచ్చేసిన తర్వాత అంతా మేము కేర్ తీసుకోకుండా మళ్ళీ ఎక్కువైందని మనం ఎక్కడెక్కడ కరోనా వచ్చినప్పుడు కూడా ఇలాగే చేసుకున్నాం. సో అలా ఇంకా మనకు అవ్వకుండా ఉండడానికే ఈ ప్రయత్నం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త ఉండాలి. అలాగే మా పార్టీ నుంచి మేము ఎవరికి ఎలా చేయాలి అన్నది మేము డెఫినెట్ సహాయం చేయాలి, ఎంతవరకు మేము వెళ్ళాలన్నది మేము చూస్తున్నాము. ఇది మా మొదటి step. So step by step మేము వేసుకుంటూ వెళ్తాం. మా టీం అంతా మేము కలిసి డెఫినెట్ మంచిగా పోరాడి భారత నేషనల్ పార్టీకి మంచి పేరు రావాలి, అలాగే అందరితో మేము ఆదుకున్నట్టు ఉండాలని చెప్పి మా ఒపీనియన్. సో అందరికీ నా ధన్యవాదాలు.
మన భారతదేశంలో ఎన్నో రకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ కారణం రాజకీయాలు, రాజకీయ నాయకులు.
రాజకీయ వ్యవస్థాపకులు. ఎందుకంటే వాళ్ళు రాజకీయం పేరు పెట్టుకొని మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. వాళ్ళు రాజకీయాల పేరు పెట్టుకొని మనిషికి మనిషికి విభేదం సృష్టిస్తున్నారు. ఇలాంటి రాజకీయ వ్యవస్థలని తరిమి కొట్టి కొత్త పార్టీని స్థాపించాడు మన ఎస్ రవిశంకర్ గారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పార్టీలో నేను ఒక సైనికుడిగా ఉన్నాను. సైనికుడిగా ఉండి ఎంతో మందిని ఈ పార్టీలకు ఆహ్వానించడం జరిగింది. కాబట్టి సోదరులారా, మనం దే మనం మారాలి అంటే ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయాలు మారాలి. రాజకీయాల ద్వారానే ఈ సమస్య అనేది అది వస్తుంది. కాబట్టి ఈ అవినీతిని నిర్మూలించాలన్నా, అక్రమాలను అరికట్టాలన్నా, కొత్త రాజ్య కొత్త రాజ్యాన్ని సృష్టించాలన్నా కేవలం అది రాజకీయాల ద్వారానే అవుతుంది. ప్రజాస్వామ్యబద్ధంగా మేము రాజకీయాల్లోకి వచ్చాము. ప్రజలందరూ మా కొత్త పార్టీని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ నా హృదయపూర్వక.